3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా తల్లి చచ్చిపోయినట్టు నా తండ్రి చచ్చిపోతాడు, పీడ వస్తుంది, కోడి గుర్తుంది అనుకుని ఆవో కచ్చీరి కాడి పోతాడు అన్నాడు మందరాజు. అయ్యో బామరావే బామావో బామ చిన్నారా, బామరావే బామావో బామ చిన్నారా.
నా భార్యతోటి ఒక్క మాట చెప్తా, నేను కచ్చేరి కాడి పోయి రాజ్యం నాదే, దేశం నాదే, ఇక పీడ వాసింది కోడి కూసింది, నా పెళ్ళతోటి ఒక్క మాట చెప్పి నేను రాజ్యం ఎలా పోతానా అని. అయ్యో ఏడు ఏడు మేడలు
ఏడు ఏడు మేడలు
కలియేడు బిడ్డలమ్మా మిద్దల బేటీ కచ్చనా అవతోడక్కతోడు నా పిల్లలు ఇంటున్నదా లేకుంటే ఎవరింటికైనా టీవీ కూడా వేయిందా?
కలియేడు మిద్దలమ్మ మిద్దల వేడి గద్దన.
ఇది ఇంటున్నదా లేకుంటే మందిలో పుల్ల టీవీ కూడా పోతుందా?
టీవీ కూడా చూస్తాం.
ఏ బామా
మంది కూడా మందిలో టీవీ కూడా చూడవచ్చుదా?
మందిలో పుల్ల టీవీ కూడా పోతుందంటే సోదరే పోయి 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 టీవీలు చేయబట్టి మొగోనికి బుక్కడి బోవ కూడా పెడతలేదు. వచ్చిన మొగడాన్ని నీరు అరసోడు బియ్యం కూడా మారుతుంది.
నేను కచ్చిరికాడు పోతాను.
అయితే ఎందుకొరకు వచ్చినావయ్యా
నేను కచ్చిరికాడు పోతాను.
నేను కత్తి కాడికి పోతాను ఇలా.
కచ్చిరి కాడికా?
ఎందుకు
నువ్వు రోజు పోతాను వస్తాను పోతాను వస్తాను పోతాను వస్తాను, ఇక అవ్వా లేదు అయ్యా లేదు, దో నిరంజనేనా ఇద్దరమే అయితవా నాయన అయ్యా?
ధోని రంజన్ మనం ఇద్దరమే.
కచ్చిరికాడికి పోయి నువ్వేం చేస్తావు?
కచ్చిరి కాడికి పోతానంటున్నావు, రాజ్యం పరిపాలన చేస్తా అంటున్నావు, దేశం పరిపాలన చేస్తా అంటున్నావు. సరే అయితే ఒక్క ముచ్చట చెప్తున్నా, నువ్వు దానం చేయొద్దయ్యా.
నేను దానం చేసేటందుకు పోతాను, ఎందుకంటే మనం కూడా పేరుకు రావాలనే 10 మందిలో తిరుగుతూనే మనకు పరిచయాలు పెరుగుతాయి, పేరు వస్తుంది. నేను దానం చేస్తా, ధర్మం చేస్తా, నేను పోతాన్నా.
అప్పుడే వేయింది, అవ్వకి పెట్టినప్పుడే వేయింది నీ పేరు.
ఇగో అయితే ఏదన్నా పని చేసేటప్పుడు
ఇంకెక్కడ ఉన్నది నీకు?
పెన్నం ఎదురు వచ్చేది ఉంటే శుభం జరుగుతుంది అంటారు. అందుకని నాకు ఎదురు చేస్తావా నేను నీ దగ్గరికి వచ్చిన.
నేనేం చేసిన తెలుసా? ఏదన్నా పని ముందటేసుకొని బయట పోదామని అనుకుంటే మా తల్లిదండ్రుల కాలు మొక్కిపోయినా నేను.
నేను నీ కాళ్ళు మొక్కి పోతలే.
నీ పెళ్ళాన్ని తల్ల అయితే బిచ్చినోడా.
ఓ అలక తక్కువ లంజ కొడుక, పిల్లంకాలు మోక్తారా నీ నోట్ల మందుచ్చా?
అరే పెళ్ళ కాళ్ళు మొక్కినోడ పేరు కత్తర్రా, అబ్బాయి కాళ్ళు మొక్కినోడు అడుగు పట్టుకపోతాడు. ఆయిటికి తోడు సూరు పెళ్ళం కాళ్ళు మొక్కి పత్తిత్తులు వెచ్చేది కూడా పోగుడ్డలకి కూడా మొక్కుతాయి.
మరి ఈ సంవత్సరం మొక్కి పెట్టినావా, మొక్కగా పెట్టినావా?
20 గుంటలలోనే పెట్టిన. 20 గుంటలలో నా పెన్నంకాలు మొక్కిన. పెన్నంకాలు మొక్కుడానికి అట్లా కాదురా, పెన్నానికి పూజ చేయాలి. పెన్నం పూజ ఎట్లంటే అగరబత్తులు తీసుకురావాలి, పెన్నం దగ్గర ముట్టియాలి.
ఎట్లారా?
పెన్నానికి బాయిల నీళ్ళారా, చెర్ల నీళ్ళరా, చెర్ల నీళ్ళ కప్పలుంటే ఎంగిలైతాయి. కొబ్బరికాయ వచ్చి పెన్నాన్ని తీసుకొచ్చి తాంబూలం నిలబెట్టి కొబ్బరికాయ వచ్చి కొబ్బరికాయ నీళ్లు తీసుకొచ్చి పెన్నంకాళ్ళు అడిగి ఆ నీళ్లు తీసుకొని నెత్తి మీద చల్లుకొని పోయి పత్తిత్తులు పెడితే 20 గుంటలల్లా 60 క్వింటాలు వెళ్ళింది.
ఎంతరా?
60 క్వింటాళ్ళు.
అది పోయినసారి మొక్కి వెళ్ళింది పోయిన సంవత్సరం. మరి ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం కూడా మళ్ళా మొక్కుతా.
అవలాంటి పోయింది మొన్న.
ఉన్న కాడికి పోయింది మనం
అవునా కడిపోతుంది కానీ హైదరాబాద్ కాడి. ఇగో నేను దానం చేసి వస్తా బ్యాంక్ వచ్చే వరకల్లా నువ్వు మిలిమిలికల కూర అని పెట్టు.
దానం చెప్తా.
మిలిమిలికల
నువ్వు ఏ కూర తినవా రమీలు మీ కూర తప్ప?
అయితే ఆ మిలిమిలికల కూర ఎందుకు తింటాడు అంటే మెత్త మెత్తగా ఉంటాయి కాబట్టి ఒత్తుకొని తింటున్నా అని.
ఒత్తుకొని కాదే ఓ పిచ్చిదానా, ఒక్కొక్క అండుతే దాన్ని అటు గెలుకుతారు ఇటు గెలుకుతారు, మసాలాలు వేస్తారు, అవి ఎత్తారు ఇవి ఎత్తారు, అది ఎట్లా పాడవాలి. నా పెన్నం చేత అండుతే అది చిన్నప్పుడు ఏం విసికిందో ఏమో కానీ అమృతం ఉన్నట్టుంటది.
తీసుకో.
అదే కావచ్చు కానీ అయితే నువ్వు
ఏమని చెప్పారు?
నాదా నువ్వు ఆలకించవయ్యా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, రాజ్యమేల తందుపోతున్నావు, దేశమేల తందుపోతున్నావు గాని నాదా మనం కూర్చున్న కాడికే మన కాళ్ళ కాడికి డబ్బచ్చే ఉపాయం నేనొక్కడు చెప్తున్నా. మన రాజ్యం లోపల శుభసేన పట్నం లోపల ఆవో ఇట్లాంటి ఇళ్ళ కాడ ఉన్నా ఎట్లన్న తీసి ఇంకొకరి ఇంట్ల కాడ వాతినం అనుకో, వాళ్ళు నీ దగ్గరికి వస్తారు. అయ్యా నా తోటోడు నా పక్క పంటి భూమోడు గిట్ట వేసిండు, అయ్యా నువ్వే గిట్లకాడ పంచాయతీ, గిట్లకాడ పంచాయతీ మా అన్నదమ్ముల పంచాయతీ అని నీ దగ్గరికి వచ్చినట్టయితే నాదా ఆ పంచాయతీ తెల్లగోలు వేయక ఇయ్యల్ల 10,000 తీసుకోవాలి, రేపు రారా అనాలే, మళ్ళా రేపు 10,000 తీసుకొని రావాలి. 10,000 ఇచ్చినాక నెల రోజుల దాకా పంచాయతీ వాయిదాలు వేయాలి గాని పంచాయతీ తెంపద్దే అయ్యా. గట్లయితే పైసలు వస్తాయినా నీకు ఉపాయం చెప్పుతున్నావో రాదా? మంచి ఉపాయము ఇట్లనే చేసుకోండి రా గంతే.
పెళ్ళమా నా గుడ్లు తెరిపించినవే
వాళ్ళ ఇల్లు వచ్చిన
వాంచనే అబ్బాని కాలు మొక్కుతడే.
నా బాంచరు నీ అంత భయం కాదు కాదే పెళ్ళమా బాంచరే.
ఈ పౌడేదో ఇంటికాడ పడితే నీకు ఈ బాధ.
ఇంత శుభవార్త అయిన వరకు నీకు పిడిసచ్చింది, పిసలేసింది. అది రాయి బిల్లలు పెట్టినాక మళ్ళీ పిడిసి పోయింది. అవే
పెళ్ళవా, నేను దానం చేస్తాను అనుకున్నా, నేను పిచ్చోన్ని. దానం చేస్తా ధర్మం చేస్తా, నేను పోతే ఉన్నదా అంత దానం చేస్తే రేపు మన పొరగాళ్ళకే మిగులుతుంది. గుట్టలకెళ్ళి రోజుకొక్క రౌతు తీసేదంటే గుట్ట ఆగుతుందా? రోజుకొక్క రౌతు వెనకేసుకోవాలి. నువ్వు చెప్పినట్టు పెన్నవా, రాత్రి రాత్రి పోతా గెట్టు బండలు వీపుతా. మంది కని బండలు ఉంటాయి చూసినా, గెట్టు పెట్టుకున్నాయి, అవి వీకటి వారేస్తా. వారేస్తే ఆడు ఈడు పక్క పోటు పక్క పోటు అతను పంచాయతీ చెప్పు అంటారు, తన్నుకుంటారు గుంజుకుంటారు, పంచాయతీ చెప్పు అని.
తనుకుంటారు
పెద్ద మనిషి,
ఆడు 10,000 ఇస్తాడు జవానుకు
పెద్ద మనిషి అంటే ఊళ్ళో పెద్ద మనిషి ఎవరు? సర్పంచి. నేను సర్పంచి, నేను సర్పంచ్ అసలు నువ్వు సర్పంచ్ పేరు నాని.
ఏ నేను సర్పంచ్.
ఈ ఊరు సర్పంచ్ పేరు నాని కాదే, నా పేరు నాని.
గట్ల మరి.
అయితే ఈ గెట్ల కాడి పంచాయతీ నా దగ్గరికి రావాలి. రాత్రి రాత్రి పోతా, కరెంటు మోటార్లలో నీళ్లు పోతా, అవి కాలిపోతాయి.
కరెంట్ మోటారు ఆరు పెట్టండి వీడు
ఆరుగాల పెట్టిన నీడు ఈడుగాల పెట్టిన నాడు ఇద్దరు అతను పంచాయతీ చెప్పిస్తారు.
సరి 10,000 ఇస్తాడు.
సరి 10,000 ఇస్తారు, కళ్ళు పెడతారు. కళ్ళు నాకు, పైసలు నీకు, నువ్వైతే ముళ్ళ కడతావు.
కళ్ళు తాగని బతకడి.
మంచి పని చేసిన పెళ్ళవా
నువ్వు ఈ కళ్ళకే భావిస్తున్నావు అరేగా.
పెళ్ళవా. ఇక సంపదల కాదు మనది, గుట్టలు పెరిగినట్ట పెరగాలి, రామగిరి గుట్టేసుకుంటది అట్లా పెరగాలి.
అని వాళ్ళిద్దరు వాళ్ళు మొదలు ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ భార్య మాటలు విన్నాడు, భార్య చెప్పినట్టు చేస్తాడు. ఊరు లోపల మరి లంచం తీసుకుంది పంచాయతీ చెప్తున్నాడు రాజు, లంచగొండ అయిండు. మరి అట్లా ఉంటే ఒక వాళ్ళ సంసారం అట్లా జరిగిపోవంగా అదే ఊరు లోపల మరి ఒక్క అర్జునుడు అంటే మాది గొల్ల ముసలవ్వ, మాది పోసాని మాది పోసయ్య. మరి వాళ్ళిద్దరు వాళ్ళు మొగలు నలుగురు కొడుకులుగా అన్నారు. నలుగురు కొడుకుల కంటే నలుగురికి 4 ఎకరాల భూమి సంపాదించి వాళ్ళ చేతిలో పెట్టింది. మరి ఆ భూమి ఉన్న కాడికి మనిషికి ఒక ఎకరం చొప్పున పంచిచ్చింది ముసలిది. మరి ఆ పంచిచ్చినాడు ఏమన్నారు, ఆ అవ్వ నీకు అవనానం కలుసుకుంటాము, నీకు 6 నెలలకు ఒక 2 మనిషికి 2 క్వింటాల బియ్యం ఎత్తాం, మరి 6 నెలలకు మనిషికి 10,000 రూపాయలు ఇస్తాం, మీరు బతుకురే ఇద్దరు అని చెప్పారు. అట్లా ఒక్క సంవత్సరం సాగారు. ఇక రెండో సంవత్సరం నుంచి పెద్దోడు పెడతారంటే చిన్నోడు, చిన్నోడు పెడతారంటే పెద్దోడు, వాళ్ళు అన్నం పెడతలేరు. అప్పుడు అనుకున్నారు ఇద్దరు ముసలోళ్ళు, మరి ఊరు రాజు కచేరీ వెళ్తాడు, పరిపాలన చేస్తాడు, మరి రాజు బయటికి వెళ్ళిపోయి మా కొడుకులో తీసుకొచ్చి అన్నం పెట్టి తట్టు చేస్తామని చెప్పి ఆ ఇద్దరు వాళ్ళు మొగలు అమ్మలాల అవ్వలాల ఓయవలాలో అవ్వ అవ్వలాల అవ్వలాల ఓయవలాల ఇక ఆలకించే తాతలాల రామారామా, ఇక కచేరి వేటికాట రామారామా, వాళ్ళు ఇద్దరు ముసలోళ్ళు రామారామా, ఇక వాళ్ళు ఎర వచ్చినారే రామా రామా.
వచ్చినారు రామ రామ.
అయ్యా సర్పంచ్,
ఏందే ముసలోడా ఎందుకొరక వచ్చినావు?
సర్పంచ్ అది మెడల్ ఏంటి ఉరిపెట్టుకుంటావు దాంతో?
ఇదా ఏ ఉరిపెట్టుకుడు కాదు. అరే మళ్ళీగా ఇట్లా
అయ్యా ఈడు మళ్ళీ లేకుండా ఈడు బతకడు.
ఇట్లా ఇగో ఈ ముసలోడు ఉన్న ముసలి ఎందుకు వచ్చిర్రు? ఎందుకొరకు మనకు ఏదన్నా ఒకటి ఆపతత్తనే మన దగ్గరికి వస్తారు.
ఈ మాదిగా పోసాను పోసాయనా ఎందుకు వరకు వచ్చిర్రయ్యా?
అయ్యా ముసల్దాన ఏడవే
మరి
అయ్యా అయ్యో ఏడుసుడు అంటే నా బాధ ఒక్కటి.
పోసాని
ఎల్లవ తల్లి కట్టమన్నా ఏ రోజులు ఎల్ల చెప్తుంది కానీ నాకు కట్టం అడవదవలాల.
చెప్పే
ఏం కట్టం వచ్చిందా ముసల్దానా నీకు? నేను లేనారే.
నా కట్టం ఎక్కడంటే
ఓ అయ్యా నువ్వు కొట్టుకోకు, నీకు ఇదివరే గుండెపోటు ఉన్నది,
ఇగో ఏం కట్ట
అది అంతే.
ఆడ
ఏంట్రా?
నీకు ఇదివరే గుండెపోటు ఉన్నది, గట్టిగా కొట్టుకోకు.
ఏ నేను ఇప్పుడు ఏం పోను, నీ దినాల కూడా తినంది నేనేం పోను నాకు.
అసలు అట్టి బొక్కని.
అయితే ఇగో గట్ల కాదు కానీ ఏం కట్టం వచ్చింది నీకు? నేను ఊళ్ళో పెద్ద మనిషినా ఎందుకు
అయ్యా సర్పంచి, ఓ అయ్యా
ఈడు సర్పంచ్ ఈడు వంగుతాడు గల్ల
సర్పంచ్ అన్నవా?
ఓ అయ్యా ఓ సర్పంచ్,
మళ్ళొక్కసారి అను కొడుకా.
నువ్వు గల్ల
అయ్యా సర్పంచి, ఇగో నాకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు అని అవునానంగా నా కొడుకులు మంది ముఖం చూడొద్దా అని నా కొడుకులు ఆ కాయ కట్టం వేసి ఇంతో అంతో ఇంతో అంతో జమ వేసి 4 ఎకరాల భూమి కొన్నా.
నా బిడ్డ కొన్నావు.
నలుగురికి మనిషికి ఒక ఎకరం పంచిచ్చిన. ఓ సర్పంచ్ అయ్యా,
ఓ కొడుకు సర్పంచ్ అంటారు. నా జిల్ల పేరు చెప్తే జల్లు అనాలే.
నీ పెళ్ళం పేరు చెప్తే
నీ పెళ్ళం పేరు చెప్పుతే
నీకు ఉత్సవాడాలే.
అద్ర దాంట్లో తీయకురని దండం పెడతా.
గట్టిగా
నా జిల్ల పేరు చెప్పుతేనే జల్లు అనాలే.
నీ పిల్ల పేరు చెప్పుతే నీకు ఉత్సవాడాలే.
అద్దురాయిగా పిలిపి కొని కొడిపించుకున్నట్టున్నది.
అయ్యా
అయ్యా నీ బాంచను నువ్వు ఏం చేస్తావో తెలియదు కానీ నా కొడుకులా వినిపించి బుక్కినంత అన్నం పెట్టి చదివి.
అయితే నువ్వు 4 ఎకరాలు సంపాదించినావు. అందరు ఎంతమంది కొడుకులు?
నలుగురు కొడుకులు, బుక్కడు బువ్వకు ఆశపడు, బుక్కడు బువ్వ కోసం ఆశపడుతున్న బాయ్.
నలుగురు కొడుకులు. మనిషికి ఒక ఎకరం మంచి ఇచ్చినావు. నీకు బోవ పెడతలేరు. ముందుగా పంచి మేము బోవ పెడతామన్నారు, ఇప్పుడు పెడతలేరు. భోషి నువ్వు గిగ్గు కచ్చి కొడతాగు, నువ్వెందుకు బాధపడతాను? సర్పంచ్ ఇక్కడ. అరే సుంకరుడా
అవు అయ్యా నువ్వు కొట్టుకోకయ్యా, నేను ఇదివరకు చెప్పిన నీ అట్టి బొక్కలని.
ఆర్యే, ఇగో దీని కొడుకులు ఎంతమందో అలా గుంజుకరా పోరా.
ఏ కంచి కంచి
కానీ ముసలోడా నీకు పింఛనే పడుతుంది.
ఏందయ్యా
నా పంచాయతీ చెప్పకుంటే ఉత్తర కాదు చెప్తా కానీ ఇప్పుడు నేను ఒక్కడిని కాదు, నా తోటికో నలుగురు పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనిషి ఒకడు ఉంటాడు, సుంకరోడికి పైసలు ఇవ్వాలి, కళ్ళు మందం మా వార్డు మెంబర్కి ఇవ్వాలి, సపాయోనికి ఇవ్వాలి, ఇవన్నీ ఇవ్వాలంటే మరి కొంచెం ఖర్చు అవుతుంది.
అట్లా కాదయ్యా, నువ్వు పిచ్చి వాళ్ళను ఫస్ట్ 10,000 ఇవ్వను పంచాయతీ చెప్పుదాం, ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుందా? ఖర్చు అవుతుందా?
అట్టుకునే పోతారు వచ్చిన వాళ్ళందరూ.
అజ్రాడుతా పోతారా?
పొట్టోడేమో అంటాడు
వచ్చాడు కాదు ఆడు సుంకరోడు.
సుంకరోడ
అయ్యా నీ బాంచను ఖర్చు అవుతుంది అంటాను. మేము ఏం లేని వాళ్ళు ఇవరకు మాకు 4 రోజులు అన్నం లేక మేము దమ్ము మా దగ్గర బాంచను ఖర్చు.
మరి దమ్ము లేదంటే వచ్చేటోడు తాగుతాడా?
బాంచ
అవునే
మీ కొరకు ఇప్పుడు పనుల దేవసం, పనుల దేవసం, పొలాలు కోస్తారు, మబ్బులు వస్తాయి, నీ పని పెట్టుకొని పంచాయతీ చెప్పేదానికి ఎవడస్తాడు?
అయ్యా బాంచను తమిళసారి వేసుకున్నారు. అదే ముసల్దాన్ నలికుంటుంది నలికుంట చేయబట్టి ఇక్కడ వచ్చింది ఇది ముఖం పోయే. నేను అద్దంటే నువ్వు నా కొడుకులు నా కొడుకులు అని చెప్పి ఉన్న కానీ పెంచిన పైసలు కూడా అలాగైతావా
నిన్ను మొత్తం దాచిపెట్టుకుంటా దాచిపెట్టుకుంటే ఇచ్చిన
ఎగ్గిడికి వచ్చేవారు. అందుకొరకే మరి రాజు పైసలు అడగాలి. మరి ఎట్లనే ఏం చేద్దామండి?
నా దగ్గర అయితే లేవు, నాకు మా అర్థమైంది కానీ నా దగ్గర అయితే ఏం లేవు లేవు, అయిపోయినాయి మొత్తం.
ఈ నెల పింఛన్ పైసలు ఉన్నాయి కానీ నేను తీసుకున్నా కానీ అయ్యా ఈ పైసలు అంటాను కాబట్టి కొద్దిగా తక్కువ రాదు సారా. ఎన్ని వేలు
అరే తక్కువ అంటే తక్కువ ఎట్లా వస్తారు? ఇప్పుడు ఆన్నొక నిన్నొక నిలవాలి వచ్చినోడు
అసలు? ఎన్ని వేలు చెప్పు అయ్యా.
ముందుగా అయితే 10,000 చేతులు పెట్టిన తర్వాత మళ్ళా మీ పంచాయతీ తగినాక
తర్వాత ఇగో 10,000 రూపాయలు ఒక రెండు బాటాలు.
కంటి కంటి ఏంది 10,000 రూపాయలు రెండు పాటల మంద?
అగో వచ్చినోడు పోతాడు, కడుపు తల పెట్టేసేయట.
ఓ కొడుక
పొద్దంతా పని ఇడిచిపెట్టుకొని ఆయన పొలం ఇడిచిపెట్టుకొని
ఈ ఆగు బాంచను. మరి 10,000 లేవు కానీ ఒక 1,000 రూపాయలు తీసుకోరా.
ఎవరు రాడు 1000 రూపాయల కాళ్ళు అడ్లు అడ్లు నేర్పుకునే తందు పోతారట, వాగడతాని పరదలు కప్పుకుంటారట.
10,000 అయితే
10,000 అయితే ముందుగా తర్వాత లెక్క తర్వాత.
ఇక ముసల్దానా నీ పెంచి అప్పుడు ఇప్పుడు నేను జమ చేసిన కొన్ని 5,000 రూపాయలు ఉన్నాయి బాంచను.
అన్ని అయిపోయినాయి, 250 ఉన్నాయి.
ఏ 5,000 అయితే ఎవరు రారు ఇప్పుడు?
ఇగో 5,000 రూపాయలు ఇస్తానా?
అయ్యా సర్పంచి 5,000 అయితే 5,000, ఇప్పుడు 5,000 తీసుకో.
ఓ
రేపు వచ్చే నెల పింఛను
పంచ చెప్పిన
ఇగో సరే,
పడ్డాక మళ్ళీ తీసుకుందాం మిగతా పైసలు.
ఇగో
గపోట్టోడేమో అంటాడు.
అరే అరే ఇప్పుడు 5,000 తీసుకున్నా,
మళ్ళా పింఛను పడ్డాక వచ్చే నెల పింఛను పడుతుంది చూసినావా?
పింఛను పడేదాకా
గట్లా మన పైసలు దొరుకుడు కావాలి.
ఇగో ఈ 5,000 ఇస్తాను కానీ ఇక మందు మాత్రం మా దగ్గర వెళ్ళే బాంచను.
ఏ మందు లేకు కళ్ళు లేకుంటే ఎవడన్నా పంచాయతీ చెప్తాడా?
అసలైందే మందు.
ఇక సరే సరే బాబు బాటలు ఇచ్చిండు. ఇక ఆ బాటల మీద పెట్టుకో. సరే
సరే పని ఇప్పుడు సరి పెట్టుకుంటాము. అరే శుక్రుడా, ఈయన కొడుకులు నలుగురు ఆట, వాళ్ళని గుంజుకరా పో.
అయ్యా పోతానా?
ఓ నడు నడు బ్యాంక్.
వీళ్ళు వచ్చారు.
ఇగో ఏ ముసలానా నువ్వు బాధపడకు, నేను ఇక్కడ సర్పంచ్ని, బ్యాంక్ నీకు ఎట్ట బోవెట్టరు వాళ్ళ సంగతి చూస్తా పో.
అయ్యా సర్పంచ్ సర్పంచ్ ఏదున్నా
అయ్యా అయ్యో వాళ్ళ కొడుకులు వచ్చారు ఇద్దరు.
రే భోషుడికే మీ అవ్వకు బో పెడతలేరాట ఇవ్వరా?
అగో ఇల్లే బాడికవులు, ఈ బాడికవులే అయ్యా, ఈ బాడికవులు
ముసల్లారా నాకు ముసల్లారా
ఎవలీలు
నా కొడుకులు ఈ బాడికవే. ఈడే ఇగో పెద్ద కొడుకు దుర్గడు, ఇగో చిన్న కొడుకు మహిషుడు.
వీళ్ళేనా?
వీళ్ళే బాడకవు,
అయ్యా సర్పంచి, ఓ సర్పంచి,
ఆవిడే ముసల్దా వీళ్ళేనా నీ కొడుకులు?
వీళ్ళే బాడకవు.
అయ్యా సర్పంచ్ ఎందుకో పిలిపించారు మమ్మల్ని?
సర్పంచ అయితే ఎందుకు పిలిపించామంటావా?
అయ్యో బాంచన్ ఎందుకో పిలిపి మా అవ్వ మా అయ్యా.
వీళ్ళు ఎవరురా? ఈయనెవరు? బో పెడతలేరాడా పోషికే?
అయ్యా నేను ఒక్కనే పుట్టినా బాంచన్, నలుగురు పుట్టినావు.
అవురా, నలుగురు ఊడితే ఆడు పెడతారా, నువ్వు పెడతారా, ఆడు చూసుకుంటే ముసలోళ్ళు సావని యారా?
ఎవరు?
వాళ్ళు ఏమైనా తక్కువ సంపాదించిర్రా? 4 ఎకరాలు సంపాదించిర్రు.
నేను ఒక్కనే ఉన్నానా?
ఇంకా ముగ్గురు.
ఇంకా ముగ్గురు ఏం చేస్తా, ఇంకిద్దరు ఏం చేస్తారా?
నాకు గీ మాటకి వాయ్యా, గీ మాటకే ఎవ్వరు పెడతలేరు.
ఇంకిద్దరు ఉన్నారు.
గీ మాట అనుకుంటుంటే మాకు ఎవ్వరు పెడతలేరు.
తల్లిదండ్రులు ఎవరు
నేను పెడతానా నేను పెడతానా అనుకుంటే ఎవ్వరు పెడతలేరు.
తండ్రిని పంచన ముక్తు
అవురా పోషిడికే ఏమి అడగ పోతావు,
అయ్యా
తల్లి అంటే తల్లి
తండ్రి నీ పాంచనని మొక్కుతావు ఏములాడాయన దగ్గర.
పోతాం.
ముదుగారు తండ్రి
ఆయనే గుళ్ళున్న తండ్రికేమో నువ్వు అక్కడ తండ్రిని బాంచనంటావు, నువ్వు పోషమ్మ కాడికి పోతావు, తల్లిని బాంచనంటావు.
ముదిరా తండ్రికి మొక్కుతాం, తల్లికి మొక్కుతాం.
అరే ఇంటున్న తల్లిని కన్నది పెంచింది పెద్ద చేసింది, తల్లిని బాంచన దానికేమో బుక్కడు బోయ పెట్టావు కానీ ఎవలాడ రాజు గారు నీ తండ్రి అయితే అంటారా? బోయ పెడతారా?
గట్ల చెప్పు పాంచని కాదు.
అయ్యా బాంచన్ నేను ఒక్కడిని పుట్టినా.
ఉమంత మహారాజు, ఉమంత అమర
ఇంకా
అమరాహై
ఉమంత మహారాజు, ఉమంత మహారాజు, ఉమంత మహారాజు.
అమరహే అమరహే అమరహే.
సచ్చిన వాళ్ళకంటారా?
ఏతో వంట అలా అనుకుంటా పోతాంటే మాకు నోరు పిలువు.
ఉమంత మహారాజు కమలహే అంటే సచ్చిన వాళ్ళకంటారు. నేను పట్టుకున్నా ఎంపీ కాదు,
అయ్యా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు చెప్పదా?
మంచి చెప్తాను.
గుళ్ళకు పోతావు, గుళ్ళ దేవుణ్ణి తండ్రిని బాంచన అంటావు. ఇంటున్న తండ్రి అదే కారా బోషిడి?
అయ్యా నేను ఒక్కనే పుట్టిన, నాతో పాటు ఇంకా ముగ్గురు ఉన్నారు.
అవురా, ఒక్కడనే పుట్టినా ఒక్కడనే పుట్టిన అంటారు. మరి ఒక్కడివే పట్టుకొని తింటాను.
మంచిగా లేదు కదా, మంచిగా
అవురా అవురా బోషిడికే ఆరు పెడతలేడు. నీ బుద్ధి ఎటుపోయిందిరా?
ఎవరు?
తల్లిదండ్రులు ఏమని కోరుకుంటారా?
నేను పెట్టా, ఇంకిద్దరు ఉన్నారు.
తల్లిదండ్రులు ఏమని కోరుకుంటారు? నా కొడుకులు బతకాలి,
ఒక్కనే ఉన్నారా?
గుళ్ళు కట్టే కనుక గుళ్ళు కట్టేవారు
గట్లనే అంటారా.
గుళ్ళు కట్టి వాడరు, బళ్ళు కట్టి వాడరు, బట్టలు పెట్టు వాడరు.
ఆ గుళ్ళ ముందర అడుక్కొని తినకుండా ఏమంటారు?
గంతే అబ్బాయి అడుక్కొని మీ పెద్ద చేసి అబ్బాయి అడక తినగా మీకు సిగ్గు అనిపిస్తలేదురా?
అయ్యా గుళ్ళు కట్టి వనరు, బళ్ళు కట్టి వనరు.
ఉమంత మహారాజు, ఉమంత మహారాజు, ఉమంత మహారాజు.
అమరహే గుండు అమర
గోవిందా.
పని నేను పంచాయతీ చెప్తాను, చెప్పక చెప్పక నన్ను ఏం
గుండు ఉమంత మహారాజుకి అమరహే.
గోవిందా.
చెప్తాను నన్ను?
చెప్పు మంచిగా చెప్పు.
అరే దేవుళ్ళ దగ్గర పోయి దేవుళ్ళను మొక్కితే దేవుడు ఏం పెట్టడు.
అయ్యా
కన్న తల్లి దేవుళ్ళ తోడు సమానం. తల్లి దేవత, తండ్రి దేవుడు. ఏములాడ రాజా పోయి తండ్రి నీ బాంచన అంటావు, అయినా తండ్రి అని నీకు అన్నోడు తండ్రిరా.
అయ్యా నన్ను కన్నుడు తండ్రి.
పోషమ్మ గుళ్ళకి పోతావు తల్లి అంటావు, అది తల్లి అని నీకు అన్న తల పోషమ్మ మోసిందని తల్లి మోసిందిరా నిన్ను పోసిడి.
అయ్యా దేవుని దగ్గరికి పోయి అన్ని రకాల మొక్కుతాం కానీ
ఈ రాజేమన్నాడు, కన్న తల్లిదండ్రుల ప్రేమ నీకేమెరకరా అని మరి ఆ తల్లిని తల్లిని తోలుకొని పోయి మంచిగా అన్నం పెట్టురు అంటాడు.
ఏ దేవుడు నీకేమెరకరా పోషిడికే?
అన్నం పెట్టురు అన్నప్పుడు ఇద్దరు కొడుకులు చూసారు.
అయ్యా
కొడుకు ఏంద్రా అంట అనవతానం ఏంద్రా?
అయ్యా మేమంటే మా తల్లిదండ్రులకు మేము అన్నం పెట్టక మమ్మల్ని పిలిపించి మమ్మల్ని అడుగుతాను.
నీ దొంగ ఉంటాను
అలనాడు మీ తల్లి చచ్చిపోయినప్పుడు అగ్గి పట్టి కుండ పట్టుకొని ముందర నడిచి నీ తల్లిని కాట్నదానం చేసుకున్నావా? నీ సాలు చక్కగా ఉంటే మా సాలు మాకు ఇంట్లో గెలిచి రచ్చగెలుమన్నారు. నీ సాలే చక్కగా లేదు, మాకేం సాలు చెప్తాను అయ్యను.
నీ అయ్యి ఉంటే
నీ అయ్యి ఉండేది ఉంటే ఇయ్యాల
నువ్వేం రాజ్యం వెళ్తానవరా పోషిడికే?
అడుక్కొని తింటాను.
అరే ఓ నలు ఓ నరిగుట్టాడా, ఏం రాజ్యం వెళ్తానవరా నువ్వు పోషిడికే?
అడుకొని తింటాడు ఊళ్ళే. ఆనికి ముఖం ఉన్నదిరా తమ్మి,
నీ తమ్ముని చేత పట్టినావా, నీ చెల్లెని చేత పట్టినావా? మా అమ్మయ్యకు పోగొడతలేమా అని నీ దగ్గరకు వచ్చి ఫిర్యాదు అయితే నువ్వు మమ్మల్ని ఇక్కడ చూపించినావా?
ఇయ్యాల మాకు నువ్వు సాలు చెప్పటం అయినవు.
ఇప్పుడు మాకు సాల పెడతావా?
నీ సాలు చక్కగా ఉన్నదా?
నీ చక్కగా ఉన్న పోషిడికే రాజ్యం వేలకు దిగు.
భగవంతా నారాయణ, నా గొప్ప మునిగింది, నా ఇల్లే గాలింది.
ముఖం కిందకి వేసిన పెట్టినావో నల్ల పడవో గుండోడా.
భగవంతా 10 మంది లోపల నేను కూర్చొని 10 మందికి పంచాయతీ చెప్పేటోని 10 మంది ముంగట నేనెందుకు పలసన కావాలి?
నీ ముఖం నల్ల ముఖం ఏం చేయండి, కిందికి ముఖం వేసిన.
ఇక మునిగేను మునిగేను రో
ఇక మునిగేను మునిగేను రో నాకు మునిగేను రా, మునిగేను మునిగేను రో నాకు మునిగేను రా, నాకు మునిగేను రో నా ఇల్లు కాలేను రా,
నీకు మునిగిందిరా, ఈ నీళ్ళు కాలేదురా.
నేనేమి అయ్యాలే నేను పోవాలే.
నేను వెయ్యాలే, నేను పోవాలే.
కచ్చిరి మీద కూర్చొని 10 మందికి నేను పంచాయతీ చెప్పేటోని ఎల్ల నలుగుట్ట నేను నాదాన బతుకు నేను ఎట్లా కావాలి? నా అయ్య నా తమ్ముణ్ణి పట్టుకొని నా చెల్లెని పట్టుకొని ఊరి లోపల అడుక్కొని తింటంటే 10 మంది నన్ను పలసన చేస్తారు. నా భార్య దగ్గరికి పోతా, నా భార్యతో ఒక్క మాట చెప్తా, మేమిద్దరం భార్య భర్తనం పోయిన అయ్యని తీసుకొచ్చుకొని ఆడుకుంటాం అనుకోని ఇక ఏడేడు మేడళ్లకు వత్తనే ఉన్నాడు,
ఏడే మేడళ్లకు వస్తనే ఉన్నాడు,
కలిగేడు మిద్దళ్లకు వత్తనే ఉన్నాడు.
కళ్యాణ మిద్దలకు వస్తనే ఉన్నాడు.
నా బామరావే చిన్నదానా ఓ బామా,
బావరావ చిన్నదానా ఓ బావా,
నా బామరావే చిన్నదానా ఓ బామా,
బావరావ చిన్నదానా ఓ బావా,
నాకు ఏమంట చెప్పవాలే ఓ బామా,
ఏమంట చెప్పాలే ఓ బావా,
చెప్పుతున్న ఒక్క మాట నా భార్య,
చెప్పుతున్న ఒక్క మాట నా భార్య,
నువ్వు చెవునందు పెట్టవమ్మా ఓ బామా.
నువ్వు శివనందు పెట్టవమ్మా ఓ బావా.
ఓ బామ శశిరేఖ అయ్యల్లో ఒక మాట చెప్తున్నా, నేను కచ్చిరి మీద కూర్చొని పంచాయతీ చెప్పంగా 10 మంది వచ్చిర్రు కచ్చిరి కాడికి పంచాయతీ చెప్పవచ్చ వచ్చిర్రు బామ, నీ మాట పట్టుకోని బామ సంపాదించుదా మొగడా, సంపాదిస్తా మొగడా, దాసిన మొగడా సంపాదిస్తా, దాసిన మొగడా సంపాదిస్తా అంటే వెనకటి ఎవడో నమ్మిండాట. ఏరువడదా మొగడా దాసిన దాసిన అంటే ఏం దాసినవే ఏం దాసినవంటే నేను అబ్బాయి మీద అత్తమా మీద రెక్కలు దాసిన ఈ రెక్కల కట్టలు తెచ్చుకొని దాసింది అన్నదాట. ఇక నీ మాటలు పట్టుకొని కచ్చిరి మీద కూర్చున్నా. కచ్చిరి మీద కూర్చొని లత్కూరు పంచాయతీ చెప్తా అంటే 10 మంది వచ్చిర్రు, నా ముఖం మీద ఊచురు ఒక్కటే తక్కువ అయిపోయింది. ముఖం మీద ఊచురేదో ఒక్కటి తక్కువ అయిపోయింది. భగవంతా అని రాని మాటలు అన్నారు. నేను ఇజ్జత్ తక్కువ బతకుతానా?
నీకున్నదిరా ఇది వరకు ఉంటే నువ్వు ఆ బుగ్గలేదు పెడు.
కానీ బామ, ఎందుకంటే నేను రాజ్యం వెళ్తాను, దేశం వెళ్తాను, 10 మంది లోపల తిరిగేటోని. ఒకరు నన్ను మాట అంటే నేను పడతానే. నా అయ్య అడక తింటాడు, నీ అయ్య అడక తింటాడు, నువ్వు 10 మందికి చెప్తావు నావరా బోషిడికే అన్నాను నన్ను.
అగో గక్కన్నే వచ్చింద్ర మొగడో మొగడో, గక్కన్నే వచ్చింది మాకు లొల్లు పెట్టించింది, గక్కన్నే సిచ్చి పుట్టింది కూడా గక్కన్నే మొగడా.
వాళ్ళని తీసుకురా తప్ప.
నీ తండ్రి నీ అన్నగా నీ తమ్ముణ్ణి నీ చెల్లెని పట్టుకొని అడుక్కొని తింటాండ్రు. ఆగో గక్కన్నే వచ్చింది. చెప్పు చీపిరి పట్టుకొని టీటిపిని వాళ్ళు చెప్పు చీపిరి పట్టుకొని నీ తండ్రిని నీ చెల్లెని నీ తమ్ముణ్ణి ఎల్లగొట్టినట్టయితే ఈడవాత్తది కోడి కూత్తది. మన రాజ్యం లోపల మనం ఏలు పెట్టి మంచోడి మంచోడని ఏలు పెట్టి చూస్తారు కానీ చెడ్డోడని మనకి పేరు రాదు. చెప్పు చీపిరి పట్టుకొని నీ తండ్రిని నీ తమ్ముడిని నీ చెల్లెని పట్టు అంటున్నది గా పాపకారి శశిరేఖ.
నిజమే నిజమే నిజమే, నా పెన్నం చెప్పిన మాట నిజమే. నా అయ్య ఏమి చేస్తాను, నా కొడుకు లంగయిండు, నా కొడుకు దొంగయిండు, నేను భూములు సంపాదించాను, దాకలు సంపాదించాను, నా కొడుకు ఎల్లగొచ్చిండని ఊళ్ళ కొన్న పల్లెల కొన్న ఇండ్ల కొన్న తిరుక్కుంటా నన్ను లంగని ఎత్తాడు మా అయ్య లంజ కొడుకు. ఈ రాజ్యం లోపల నాకు మంచి విలువ ఉండేది. ఇండ్ల పొన్న తిరుక్కుంటా నా కొడుకు లంగా, నా కొడుకు లంగా, నాకు బువ్వ పెడతలేడని తిరుగుతుంటే నా ఇజ్జతి పోతుంది. ఆ లంచ కొడుకు ఊళ్ళోనే ఉండద్దు, ఈ ఊళ్ళోనే ఉండద్దు, పల్లె లోపలనే ఉండద్దు. నేను ఇంట్లోకెళ్ళి ఎల్లగొచ్చినప్పుడు బతక బుద్ధి కాకుండా బాయిల పడి కావాలి, ఉండబుద్ధి కాకుండా ఉరి పెట్టుకొని కావాలి. ఈ ఊళ్ళో తిరుగుకుంటా నా ఇజ్జత్ తిత్తాండు, ఈ ఊళ్ళోనే ఉండనియనా అని కనకం చేత పట్టుకొని చెప్పు చీపిరి పట్టుకొని భార్య భర్తలు ఇక తండ్రి ఎక్కడున్నాడు, వాడు ఏడ తిరుగుతాండా అని వాడవాడలు తిరుక్కుంటారు రావంగా అదో కన్న తండ్రి కనబడుతున్నాడయ్యా ఓ పెద్ద. అరే ఎవర్రని కొడుకు ఇజ్జత్ అనిపిస్తలేరు అక్క తినేటందుకు.
కొడుకా, మేము మళ్ళీ మా బతుకు మేము బతుకుతున్నాము.
ఏడ బతుకుతాను నువ్వు,
తమ్ముడు శ్రీమంతరాజు చెల్లె శ్రీవల్లిని సాది పెంచి పెద్ద ఎత్తంటే పిల్లగాళ్ళు ఏడేళ్ళ పిల్లగాళ్ళు అయ్యారు.
ఎందుకు బతుకుతాను? ఇదే ఊరు.
ఇవాళ నాతోనే మీకేం పని కలిగచ్చిందిరా? మళ్ళా
నీతోటి పని కలిగిందనే వచ్చినా, నువ్వు చేసిన పురుషత్వమే ఇదంతా.
ఏం పనిరా?
ఏం పనా ఇది? ఎవరిది రాజ్యం?
ఇది నీదేరా?
నాదే కదా. ఎవరిది దేశం?
నీదే,
నాదే కదా. ఎవరు ప్రజలు?
నీ ప్రజలేరా?
నా ప్రజల దగ్గర అడుక్కొని అక్కడ పోయేటోని ఒక ఊళ్ళెందుకు తిరుగుతున్నావురా ఇజ్జత్ దక్కురా. ఆన నా పెండ్ల మీద నింద పెడతావు, నా పెండ్ల రెక్క పడతావురా పోషికే.
గుంజిండు నన్ను గుంజిండు. పెళ్ళం పోయింది, నా పెళ్ళం పోయింది, నువ్వే పెళ్ళం అన్నాడు.
నువ్వు నా ఊరు లోపల ఉంటాను, నేను 10 మందికి పంచాయతీ చెప్పేటోని నా ఇజ్జత్ తీస్తావా అని కన్న తండ్రిని చూసి అరడు మాదేవో మహారాజు, అరడు మాదేవ అయ్యర్ కొట్టే చెప్పి పాపకారి రోముంటా కొడుకు, పాపకారి ఉండ కొడుకు, బతుకారి ఉండ కొడుకు, నా ఊరు లోపల ఉండద్దా
చెప్పుతో కొడతాను.
ఓరి మెడల మీద కట్టలేసి ఓ దేవుడా, మెడల మీద కట్టలేసి ఓ దేవుడా, ఇక గవెల్ల దెబ్బ పట్టే నారాయణ. ఎందుకు కన్నవురా కొడుకు పేరు కత్తంటే కొడుకు కీర్తి కత్తంటే సంబరపడే అయ్యలను చూసినా గాని నా ఇజ్జత్ తీసే తందుకు ఊళ్ళో నువ్వు తిరుగుతున్నావా?
అని ఆ కొడుకును ఆ కోడలు ఇద్దరు ఏకమాయి ఆగో ఇంతకెళ్ళి బయటికి వెళ్ళగొడతాంటే ఆ చిన్నోడు శ్రీమంతరాజు ఆ చెల్లె శ్రీవల్లి మా బాపును కొట్టకుర్రి మా బాపును తిట్టకుర్రి అని ఇద్దరు పిల్లలు పెళ్లి కూనలు వచ్చి బతిలాడుతంటే ఆ కొడుకు పెద్ద కొడుకు మంతరాజు ఆగో ఎవనికి రాను తమ్ముని ఎవనికి రాను చెల్లెవాని ఆ చేసుకున్న పిల్ల ఓలే మరి కట్టుకున్న భార్య ఓలే పిల్లగాళ్ళు కొట్టి ఎల్ల కొడతంటే ఇద్దరు పిల్లగాళ్ళు తండ్రి బేటిగా చిండు నాయన వాళ్ళు నిన్ను ఎందుకు కొడతారు వాళ్ళు ఎవరు అన్నారు. అప్పుడు ఆ కన్న తండ్రి ఏమనుకున్నాడు, అయ్యో భగవంత దాగున్న చోటికి దయ్యమాయి వస్తివారా కొడుకా, నువ్వు కొట్టింది నువ్వు తిట్టింది చాలక నీ పిల్లలతోనే కొట్టిస్తివా నా కొడుకా. ఇంకా ఎందుకు ఈ రాజ్యం లోపల ఉన్నారు, ఏమని చదివించడానికి ఉన్నారు, మరి మీకు బావి దొరుకుతలేదు చెరువు దొరుకుతలేదు అంటున్నావురా.
సావు పోర్రి.
చచ్చిపోయిన వాళ్ళు ఎవరు కనబడతారు కొడక, నిండు బావి లోపలికి వెళ్ళి చెంబడు నీళ్లు తీస్తే ఆ బావి ఏమన్నా వెళ్తే అవుతుందా? నేను ఒక్కరిని చచ్చిపోతే ఈ ఊరికేమన్నా వెళ్తే అవుతానా? ఏమి రోరి కన్న కొడుక నా కొడుకా,
ఏమిటమ్మ కొడుకా నా కొడుకా,
ఏమిటమ్మ కోడలానే నా కోడలా,
ఏమిటమ్మ కోడలా నా కోడలా,
కోడలా అంటున్నావా?
వల్ల వల్ల కన్న తండ్రి ఆ తండ్రిరా,
వల్ల వల్ల కన్న తండ్రి కాదండిరా.
వల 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 తీరుతాండు కన్న తండ్రి ఏడ్చి ఏడ్చి.
ఏంటన్నా లావుకోరు మీరు.
మరి కన్న తండ్రికి కోపం వచ్చింది. ఒరే ఒరే, ఆనాడు నా భార్య చచ్చిపోతే నా భార్యకు అగ్గిపెట్టన్నాడు, నాకు బాధ అనిపించలేదు. మరి పిల్లగాళ్ళ పట్టుకొని వచ్చి నీ యొక్క భార్య బయటకు వచ్చి ఆ పిల్లగాళ్ళ కాదు అంటే నీ భార్య నా మీద నింద పెట్టినాడు, బాధ అనిపించలేదు. కానీ దాగున్న చోటికి దయ్యమూల వచ్చి నన్ను అరారా అనిపిస్తానవురా రేవు మంతరాజా. ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి అవ్వలాల అక్కలాల, కన్న తల్లి కన్న కొడుకులను కూర్చుండబెట్టి ఎత్తి ఏడు దోషిళ్ళ మన్ను పోసిన కన్న కొడుకులకు తలగదాట. కానీ ఒకవేళ ఇట్లా కన్న తండ్రికి కోపం వచ్చి మరి ఆ కన్న కొడుకును అనకనక ఒక్క మాట అన్నట్టయితే ఇరుగు ఇరుగు అంటే ఇప్ప ఇరిగినట్టు, పలుగు పలుగు అంటే పలుగు రౌతు వలిగినట్టు కన్న కొడుకులకు శాపనై తలుగుతాట ఓ తల్లులారా. కోపానికి వచ్చిన కన్న తండ్రి ఏమి రోరి కన్న కొడుకా కోమారా, నా ఏమి రోరి కన్న కొడుకా కోమారా, నువ్వు రానున్న కాలమున నా కొడుకు,
రానున్న కాలంలో నా కొడుకా,
నీ కులకలు కుష్టాలు పుట్టు నా కొడుకా,
నీ పులికలు గుట్టాలు కొట్టు నా కొడుకా,
నీ ఎడమకాలు మండి పుట్టా నా కొడుకా,
నీ ఎడవగాలు మండి ఉంటా నా కొడుకా,
నీ ఈపు మీద కూని పుట్టా నా కొడుకో,
నీ పూజల కూలి ఉంటా నా కొడుకా,
నీ ఊరి మీద రాసముండు నా కొడుకా,
గోని మీద రసముండు నా కొడుకా,
ఈగ ఈగాలు దోమలు రా నా కొడుకో,
ఈగాలు దోమలు రా నా కొడుకా,
అవి 200 లక్షలు రా నా కొడుకా,
300 లక్షలు రా నా కొడుకా,
రడా గబ్బల్ల పుట్టవాలే నా కొడుకా,
నీకు కబ్బల్ల ఉంటావాలే నా కొడుకా,
పేడ మురుగల్ల పుట్టవాలే నా కొడుకా,
మురుగల్ల ఉంటావాలే నా కొడుకా.
8 7 దోషుల మన్ను అక్కిండు కన్న తండ్రి ఆ కొడుకు మీద పోసి ఆగో కన్న తండ్రి చూడు బాధపడకుండా ఇద్దరు పిల్లగాళ్ళు తీసుకొని పోతున్నాడు. రామ రామ, నువ్వేంది నీ లెక్కేందిరా మరి బక్క గొడ్లు దాపిస్తే కాకులు దాపిస్తే బక్క గొడ్లు.
కాకులు దాపిత్త పక్క కొట్టు తస్తాను, నువ్వు ఎంత దాపిత్త నాకు దాపుతా అదిరా, నువ్వెంత నీ లెక్కెంతరా పోనాడు నా ఊళ్ళో నువ్వు కావద్దు.
అప్పుడు ఆ ఇద్దరు పిల్లగాళ్ళు వీళ్ళెవలే బాపు వీళ్ళెవలే ఎందుకు కొడతారని అంటే అప్పుడు అనుకున్నాడు ఆ కన్న తండ్రి, ఇప్పుడు చెప్పకపోతే ఎప్పుడు చెప్తా కొడుకా, మీ యొక్క పెద్దన్న ఉమంతరాజు మీ వదిన శశిరేఖ అని చెప్పినప్పుడు మా బాబుని ఇంతగానో కొడతారా బాబు, మనం ఈ ఊరింటికి బతకమే, మనం ఏ ఎక్కడికన్నా పోదాం, ఏ రాజ్యం అన్నా పోదాం, వారానికి ఒక అంగడి మన నెలకు ఒక జాతర, ఎక్కడికన్నా అంగట్లను జాతరను 10 రూపాయలు పెట్టి పొలము పండుగ కొనుక్కొని తిన్నామని చెప్పి ఇద్దరు పిల్లగాళ్ళు తండ్రిని తోలుకొని.